నెల్లూరు జిల్లాలో వైసీపీ కార్యకర్తలు, నేతలపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకోబోమని జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఇటీవల బోగోలు మండలం కోళ్లదిన్నెలో వైసీపీ నేతపై జరిగిన దాడి విషయమై kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి kavali ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న శ్రీనివాసరెడ్డిని పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దాడులు చేసిన వారిని, దానిని ప్రోత్సహిస్తున్న వారిని వదిలిపెట్టమని వివరించారు. వైసీపీ నేతలపై అక్రమంగా కేసులు బనాయిస్తే చూస్తూ ఊరుకోబోమని, ప్రైవేటు కేసులు వేస్తామని వివరించారు. అంతేకాక భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి దాడులకు భయపడొద్దని, తాము అండగా ఉంటామని, కావాలంటే గ్రామానికి తామే వస్తామని ఈ సందర్భంగా కాకాని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఫ్యాన్ తీసినారా? ఫ్యాన్ నార్మల్గానే ఉందా? అది కాదు, మళ్ళా చేయలేదు. ఒకవేళ ఏమి ఇబ్బంది భయపడబాకు, నువ్వు ధైర్యంగా తిరుగు, నువ్వు ధైర్యంగా తిరుగు. మీకు అవసరం అయితే మేము వచ్చి ఉంటాం, ఇబ్బంది ఏం లేదు.
మేమిద్దరమేనా పిల్లకాయలు బయటే ఉంటారు.
అది ఏ అవసరం వచ్చినా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాము, నేను ప్రతాపు, ఏమి ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉంటాం. మేమే వస్తాం ఊళ్ళోకి, ఏమి ఇబ్బంది లేదు, మేమే వస్తాం ఊళ్ళోకి, ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి ఇక్కడికి వచ్చాం. మా బయట ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం, అవసరమైతే మేమే వచ్చి ఉంటాం ఊళ్ళో, ఇబ్బంది ఏం లేదు. నియోజకవర్గంలో బోగోలు మండలానికి సంబంధించి కోళ్లదిన్నె గ్రామానికి చెందినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులు దాడి చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించి బాహాటంగా మాది రాజకీయ పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి కక్ష సాధింపులే మాకు ముఖ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ మాట్లాడుతూ ఈరోజు విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేయడం, కక్ష సాధింపులకు పాల్పడడం అనేటువంటిది నిత్యకృత్యంగా ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి.
అంటే దౌర్భాగ్యం. గ్రామాల్లో ఉద్రిక్తతలు ఉంటాయి, వ్యక్తిగత కక్షలు ఉంటాయి, దాడులు జరుగుతాయి. దాడులు జరిగినటువంటి వ్యక్తి, దాడికి గురైనటువంటి వ్యక్తి గాయాలతో ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి kavali ఆసుపత్రికి వస్తే నేరుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ దాడి చేయడం అనేటువంటిది ఏరియా హాస్పిటల్ కాంపౌండ్లో, దీనికి సంబంధించినటువంటి ఈ కాంపౌండ్లో దాడి చేయడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి విషయం. బహుశా ఎక్కడ జరిగినటువంటి సంఘటనలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా తయారైందంటే, దెబ్బలు తిని ఆసుపత్రిలో వైద్యం చేయించుకుందామని వస్తే ఆసుపత్రిలో దాడులు చేస్తున్నారు. దెబ్బలు తిని అన్యాయానికి గురై అయ్యా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్తే అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి దాడులు చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎన్నడూ లేదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో నేను, నాతో పాటు సోదరుడు మాజీ శాసనసభ్యులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి వెళ్ళాం. జరిగినటువంటి సంఘటన వివరాలు తెలుసుకున్నాం. పాపం ఆ శ్రీనివాసులు రెడ్డి దంపతులు చెప్తూ ఉంటే కళ్ళెంబడి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఎంత దయనీయంగా వాళ్ళ పాపం 7 మాసాలు ఎంత దయనీయమైనటువంటి జీవితాన్ని గడిపారు, వాళ్ళ మీద కక్ష సాధింపు కోసం ఎన్ని రకాల వాళ్ళని హింసించారనేటువంటిది వర్ణనాతీతం. అంటే అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. 2019లో ఈ రాష్ట్రంలో అత్యధికంగా 151 స్థానాలు సంపాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమికి 164 స్థానాలు ఉండవచ్చు. 7 నెలల్లోనే ప్రజలు ఎందుకు పొరపాటు చేశామా, ఈ కూటమికి ఓటు వేశామా, అన్యాయం పాలయ్యామా అని చెప్పి ఈరోజు ఆందోళన, ఆవేదన చెందేటువంటి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు 2027లో వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యం ఈరోజు ప్రజల్లో రోజు రోజుకి బలపడేటువంటి పరిస్థితి. ఒక్కటే విషయం చెప్తున్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్ని రకాల పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం, పోలీసుల చేత కొట్టించడం, దాడులు చేయడం, రకరకాలుగా హింసించడం, ఆస్తులు లాక్కోవడం, అన్ని రకాలు, ఎన్ని రకాల చేయకూడదు అన్ని రకాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను 2 విషయాలు చెప్పదలుచుకున్నాను. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఈరోజు ధైర్యం ఉంటే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవడైనా సరే పోలీస్ అండదండలు లేకుండా గ్రామాల్లో మీరు ఈరోజు మనగలగలరా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీరు మనుగడ సాధించలేరు. ఇదే దౌర్జన్యాలు మీరు కొనసాగితే రేపు మీకు పోలీసులు అండగా ఉంటే పాపం నాకైతే పోలీస్ అధికారులని తలుచుకుంటేనే జాలి వేస్తుంది. ఈరోజు ఎగిరెగిరి పడుతున్నారే, రేపటి రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా తయారు కాబోతుంది. మీరు ఎన్ని ఇబ్బందులు, ఈరోజు ఎన్ని కుటుంబాలు, నేను మరలా చెప్తున్నా, ఈరోజు ఎన్ని కుటుంబాలనైతే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలను గోడుగోడు అనిపించారో, తెలుగుదేశం పార్టీ నాయకులను వదిలిపెట్టాం, వాళ్ళని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని విడిచిపెట్టాం, వాళ్ళకి అండగా ఉన్నటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టేది ఉండదు అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా పోలీసు అధికారులు కళ్ళు తెలిచి ఎస్పీ గారితో మాట్లాడాం, ఈ విషయం చెప్పాం, వెంటనే కేసులు నమోదు చేస్తామన్నారు. ఈరోజు చూస్తే దాడి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు, దాడి చేయించుకున్నటువంటి వాళ్ళ మీద 8 మంది. మీరు కేసులు బనాయించి వాళ్ళు వెంటనే రాచమర్యాదలతో వాళ్ళని బయటకు పంపించి, పాపం దెబ్బలు తిన్నటువంటి వాళ్ళని రాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పెట్టి, మరలా ఇక్కడ జరిగినటువంటి దానికి ఇక్కడ కావాలో ఇంకొక కేసు కడతామని చెప్పి అంటే ఈ బెదిరింపులు అనేటువంటివి పోలీసుల అండతో, పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ ప్రభుత్వం మనుగడ సాధించగలమని చెప్పి అనుకోవడం పొరపాటు. నిష్పక్షపాతంగా కనుక దీని మీద కనుక విచారణ జరిపించి బాధ్యతల మీద చర్యలు తీసుకోకపోతే ప్రైవేట్ కేసులు వేస్తాం. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్లో ఉంటాయి. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్ ఉండగానే ప్రభుత్వం మారుతుంది. ప్రభుత్వం మారిన వెంటనే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళతో పాటు వాళ్ళకి అండగా నిలిచినటువంటి అధికారులు, పోలీస్ శాఖ, పోలీస్ సిబ్బందిని ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. ఇప్పుడైనా మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ మీద వెంటనే ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద వాళ్ళని గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసుని డిమాండ్ చేస్తూ, ఈ జిల్లాకు సంబంధించి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.